Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్, నూట యాభై గజాలు, ఈస్ట్ సౌత్ కార్నర్. ఇది Nagaram, Nagaram మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. Nagaram ఏరియాలోనే ఉందండి ఇల్లు కూడా. ఈస్ట్ ఈస్ట్ హౌస్ చూస్తున్నాం మనం. మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. One fifty square yards, east south corner bit. So parking area, మంచి పార్కింగ్ ఏరియా వచ్చింది. పైన ఫాల్ సీలింగు, ఇది యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగు. టైల్స్ ఫ్రంట్ ఏరియాలో టైల్స్ ఇస్తున్నారు, చాలా బాగుంటాయి. ఈ మధ్య కొత్తగా వస్తున్నాయి టైల్స్. పార్కింగ్ ఏరియాలో కూడా గ్రానైట్ ఇచ్చారు చూడండి. ఈస్ట్ కాబట్టి ఈశాన్యమూల, ఈశాన్యమూల ఇక్కడ బోర్ వచ్చింది. అట్ the same time ఇక్కడ వాటర్ సంప్ ఇచ్చారు చూడండి. మొత్తం బార్డర్ మొత్తం గ్రానైట్ ఇచ్చారు మెయిన్ డోర్కి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ టేక్వుడ్ అండి, ఒరిజినల్ టేక్వుడ్ డోర్. లోపల వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు మెయిన్ హాల్లో. ఇది టీవీ ఏరియా. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. And ఇటువైపు తిరిగితే రైట్ సైడ్ అంటే హాల్లోకి వచ్చి మనం ఇటువైపు వస్తే ఇక్కడ డైనింగ్ ఏరియా వచ్చింది చూడండి, సఫిషియంట్ డైనింగ్ ఏరియా. కింద టెనెంట్స్కి ఇచ్చేయచ్చండి, పైన ఓనర్స్ ఉండొచ్చు. అంత మంచిగా అంత బాగా వచ్చింది ఇల్లు, చాలా బాగుంది ఇల్లు. పూజారు ఇక్కడ చూడండి, పూజారు. అండ్ ఇక్కడ కిచెన్ వచ్చింది, ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ చూడండి, చాలా పెద్దదైన open kitchen. Master bedroom and children's బెడ్రూమ్లోకి enter అయ్యే దారి. సో ఇది కామన్ వాష్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా పెద్దదైన master bedroom. At the same time master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. సో ఇక్కడి నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా వండర్ఫుల్గా వచ్చింది. సిక్స్ బై సిక్స్ కాట్స్ సఫిషియెంట్గా మాస్టర్ బెడ్రూమ్లో అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వేసుకోవచ్చు. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసి బీరువా స్పేస్, యూపీవీసీ విండోస్, సో పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ ఇక్కడ చూడండి లోన్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక. సో ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్. ఇది గ్రౌండ్ ఫ్లోర్ చూసాం మనం ఇప్పుడు. సో ఇక్కడి నుంచి మనం ఫస్ట్ ఫ్లోర్ చూస్తాం. సో స్టెప్స్ తీసుకుంటున్నాను, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాను.
This is the first floor. So మళ్ళీ మెయిన్ డోర్ వచ్చేటప్పుడు teak wood, original teak wood door. చాలా పెద్దదైన హాలు. ఇది ఓనర్స్ ఓనర్స్ హౌస్ అండి. అండ్ నార్త్ డోర్ కూడా ఇచ్చారు ఇక్కడ. U P V C windows, T V area, at the same time dining, చాలా పెద్దదైన డైనింగ్. సో పూజా రూమ్ వచ్చింది ఇక్కడ. ఇక్కడ చూడండి కిచెన్, చాలా పెద్దదైన కిచెన్. సో వాష్ ఏరియా చూడండి, చాలా పెద్దదైన వాష్ ఏరియా ఇచ్చారు. ఇటు నుంచి వాష్ ఏరియా, ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. Common common washroom. So children's bedroom six by six cots వచ్చేస్తాయి children's bedroom. And master bedroom కూడా almost same. One second person. Okay, paintings paintings run అవుతున్నాయి మాస్టర్ బెడ్రూమ్లో. So this is a complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. కోటి ఇరవై లక్షల ప్రైస్ ఉన్న ఇల్లు, ఇక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.